ఫుల్ స్ట్రైట్గా ఉంది, గ్రోతింగ్ అయితే బాగానే ఉంది. ఇది చూడండి, ఇది బాగా మామూలు సన్నగా వస్తుంది, కింద ఆకు సన్నగా వస్తున్నది, పై ఆకు వచ్చేసి పెద్దగా వస్తుంది. నా పేరు వెంకటేశ్వర్లు, మాది మహానంది మండలం, తిమ్మాపురం గ్రామం. నేను ఆన్లైన్లో Abimaan మందు చూసి ప్లాంటేషన్ కోసం మే ఫిఫ్టీన్త్ మొక్క నాటాను. అరటి మే మే ఫిఫ్టీన్త్ నాటాను. జూన్ ఫిఫ్టీన్త్ జూన్ లాస్ట్కు Abimaan మందు ఆన్లైన్ చూసి తెప్పించుకున్నాను. తెప్పించుకొని టూ లీటర్స్ బాటిల్స్ ఇచ్చాను డ్రిప్ ఇరిగేషన్లో. దానివల్ల కొంచెం సుడి రావడం కానీ పెరగడం కానీ బాగుంది. డైలీ వర్క్ వచ్చేసి నేను వచ్చేసి అరటి నాటాను, పసుపు వరి నాటాను, ప్లస్ కంది నాటినాను, ప్లస్ పసుపు వేసాను. నా డైలీ వర్క్ వ్యవసాయం వచ్చేసి, నా వర్క్ వచ్చేసి డైలీ వ్యవసాయమే నేను చేసేది. ఈ అరటి వచ్చేసి సుగంధపు రకము. సో ఇప్పుడు three months three two and half months అవుతుంది నేను ప్లాంటేషన్ గుర్తు చేసి. ఈ ఏరియాలో ఎక్కువ శాతం వచ్చేసి సుగంధం నాటుతారు, రెడ్ బనానా తక్కువ నాటుతారు. మా సైడ్ అయితే సుగంధం ఎక్కువ నాటుతారు. మొత్తం ఫీల్డ్లో మా ఏరియాలో వచ్చేసి కనీసం two two hundred two three hundred acres. A P K organic నేను Facebookలో చూసి Abimaan మందు తెప్పించుకున్నాను. నేను ఆల్రెడీ జో మే ఫస్ట్లో ఒక వేరే క్రాప్కి వచ్చేసి బనానా క్రాప్కి వాడాను. టూ టైమ్స్ వాడిన తర్వాత గాలి వాన వల్ల డ్యామేజ్ అయ్యి అది పడిపోయింది. అది బాగా వచ్చింది కాబట్టి అని చెప్పి మళ్ళా మే ఫిఫ్టీన్త్ ఇది ప్లాంటేషన్ చేశాను. మళ్ళీ జూన్ లాస్ట్కు మళ్ళీ టూ లీటర్స్ తెప్పించుకొని డ్రమ్ములో డ్రమ్ములోంచి డ్రిప్ ఇరిగేషన్ కలిపి ఇచ్చాను. ఇప్పుడైతే ఈ పొజిషన్ ఈ పొజిషన్ ఉంది ఇది. ఇప్పుడు డిఫరెన్స్ వచ్చేసి మామూలుగా అయితే సుడి స్లోగా వస్తున్నది. సుడి స్లోగా వచ్చేది వచ్చేసి స్పీడ్గా జంపు రావడము అట్లా జరుగుతుంది. మేము Abimaan మందు వచ్చేసి early morning six o'clock మాకు సప్లై వస్తుంది. సిక్స్ ఓ క్లాక్ సప్లై వస్తే సెవెన్ ఓ క్లాక్ Abimaan మందు పొద్దున్నే సన్లైట్ రాకముందుకే ఇడుస్తున్నాము. ఇడిచడం వల్ల బ్యాక్టీరియా చనిపోకుండా ఉంటుంది. సన్లైట్ ఒకవేళ ten nine o'clock ten o'clock sunlight వస్తుంది కాబట్టి అప్పుడు ఇడిస్తే ఇంకా బ్యాక్టీరియా చనిపోతుందని చెప్పి సెవెన్ ఓ క్లాక్కి ఇడుస్తున్నాము. ఫుల్ డ్రై డ్రై కాకుండా ఫుల్ తేమ ఉన్నప్పుడే ఇడుస్తున్నాము. అందువల్ల రిజల్ట్ వస్తుందని మేము నమ్మకం. ఫుల్ స్ట్రైట్గా ఉంది, గ్రోతింగ్ అయితే బాగానే ఉంది. ఇది చూడండి, ఇది బాగా మామూలు సన్నగా వస్తుంది, కింద ఆకు సన్నగా వస్తున్నది, పై ఆకు వచ్చేసి పెద్దగా వస్తుంది. ఈ మొక్క కూడా ఇంకొక మొక్క కూడా అలానే ఉంది. ఈ మొక్క కూడా అలానే బాగా పెరుగుతున్నది.